Hello friends, welcome back to my channel. Welcome to Telugu girl vlog. So friends, ఈ vlog ఏమంటే last vlog continuation. So friends, మీరు లాస్ట్ vlog చూడకుంటే చూసండి, కింద నేను డిస్క్రిప్షన్ అయితే లింక్ ఇస్తా. సో ఇక్కడైతే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్ దర్శనం అయితే మీకు లాస్ట్ వ్లాగ్లో షేర్ చేసిన, అక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాము. సో ఏమంటే మా ఫ్రెండ్స్ వచ్చారు కదా మా ఇంట, అంటే వాళ్ళ ఫ్యామిలీ టూ ఫ్యామిలీస్ వచ్చారు. వాళ్ళ వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు ఏమంటే ఒక పాయింట్ దగ్గర చాలా అంటే టైం అక్కడ ఏమంటే స్పెండ్ చేశారు. సో మేము ఇక్కడైతే దర్శనం తీసుకొని బయట వచ్చాము. ఇక్కడ ఏమంటే పిల్లలకు ఆడుకోవడానికి ఇట్లా మంచిగా అయితే ఇట్లా వెహికల్స్ కింద చిన్న చిన్న వెహికల్స్ ఉన్నాయి ఆడుకోవడానికి, ఇట్లా గేమ్స్ కింద. అండ్ ఇక్కడ ఏమంటే హార్స్ రైడింగ్ కూడా ఉంది, అది కూడా చేపిస్తున్నారు. సో చూడండి, మేమైతే ఎవరైతే చేయలేదు. కానీ ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, కొండపైన ఇక్కడ మంచిగా అన్నీ అయితే ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. షాప్స్ గింట అయితే కొంచెం కొంచెం డెవలప్ చేస్తున్నారు. ఇంత కొండపైన ఇక్కడ రావడానికి ఏమంటే ఫ్రెండ్స్, అప్పుడే వర్షం పడుతుంది అండ్ అప్పుడే ఎండ వస్తుంది. సో కొంచెం ముందైతే వర్షం అయితే పడింది. అయితే ఇక్కడ ఏమంటే చాలా వెరైటీస్ ఆఫ్ చిక్కీస్ ఉన్నాయి, అయితే అవి తీసుకుంటున్నాము. డ్రై ఫ్రూట్స్, పల్లి, నువ్వులు అవి చాలా అయితే వెరైటీస్ ఉన్నాయి. సో అవి తీసుకుంటున్నాము. అండ్ ఇక్కడ ఏమంటే ఈ షాప్లో జ్యువెలరీ కూడా ఉంది ఫ్రెండ్స్. అంటే చిన్న చిన్న మంగళసూత్రాలు ఉంచారు. ఇక్కడైతే మేము టూ ప్యాకెట్స్ అయితే చిక్కీ తీసుకున్నాము. నట్స్ అండ్ ఒకటి ఏమంటే పల్లీలు తీసుకున్నాము. చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఒకటి మిక్స్ నట్ అయితే చాలా మంచిగా ఉంది. సో ఇక్కడ మా విశాఖ అయితే ఇలాంటి ఏం తినరు. మా మేము ఇక్కడ నేను విశాఖ అయితే స్వీట్ తింటాము, అందుకే మేము మాకు ఇష్టమని తీసుకున్నాము. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటే టెంపుల్కి వెళ్ళకన్నా ముందు మనం ఈ దేవుడికి అంటే పెట్టడానికి ఇవన్నీ పువ్వులు అంటే అంటే నారకాయ అంటే కోకోనట్ గింట ఉన్నాయి, అవి కూడా తీసుకోవచ్చు. సో వాళ్ళకి వెయిట్ చేస్తున్నాం కదా, లంచ్ అయితే చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ ఆకలేసిందని ఇక్కడ ఏమంటే ఆనియన్ బజ్జీ వేస్తున్నారు, అయితే అవి తీసుకొని ఒక అయితే ప్లేట్ తినేసాము. మళ్ళీ ఏమంటే ఇక్కడైతే వాళ్ళు వచ్చినాక ఒక పాయింట్కి అయితే వచ్చేసాము లంచ్ చేయడానికి. సో అయితే అక్క అయితే మంచిగా అన్నీ అయితే ప్యాక్ చేసుకొని తెచ్చింది. ఎవరు వాళ్ళు టిఫిన్ అయితే ప్యాక్ తెచ్చి చేసుకొచ్చాము. సో అక్క అయితే ఇట్లా మంచిగా పెద్ద టిఫిన్లు అయితే ప్యాక్ చేసుకొచ్చింది. అండ్ ప్లేట్స్ కూడా తెచ్చింది తినడానికి. ఏమంటే ఇక్కడ గాలి గింట చాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే ఇస్తార్లు ప్లేట్స్ అంటే యూజ్ అండ్ త్రో ప్లేట్స్ అయితే ఇక్కడ ఏమంటే గాలికి ఎగిరిపోతాయి. సో అక్క అయితే చూడండి చపాతీ, ఇక్కడ టూ కర్రీస్ అండ్ రైస్ అయితే తెచ్చింది, దాంతోనే సాలెడ్ కూడా తెచ్చింది. సో ఇలా చూడండి, చిక్కుడుకాయ కర్రీ అయితే తెచ్చింది. వాళ్ళు వేరే వేరే కర్రీస్ అయితే తెచ్చారు. అండ్ ఇక్కడ ఏమంటే కిచిడి తెచ్చింది అక్క, మసాలా కిచిడి అంటే రైస్లో. అందరైతే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వేరే వేరే కర్రీస్ అయితే ఉన్నాయి వాళ్ళే మనీ. సో ఇక్కడ మంచిగా అయితే చాలా ఇంకా ఎక్కువనే తినేసాం ఫ్రెండ్స్. రెగ్యులర్గా ఇంట్లో తిన చిన్న పిక్నిక్ అయితే ఇక్కడ మంచిగా అయితే అందరు ఎంజాయ్ చేస్తున్నాం. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో చూడండి, చుట్టి చిట్టి పొట్టి గ్యాంగ్ అయితే ఉంది మా ఇంట చిన్నగా. చూడండి, వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తారు ఈ ట్రిప్. సో ఇక్కడ ఏమంటే మొక్కలుగా ఆడుకోవడానికి ఇంత చాలా మంచిగా ఉంది. అండ్ ఇలాంటి వెదర్లో మేము లంచ్ ఎంజాయ్ చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, చాలా మంచిగా అనిపిస్తుంది. పొట్టోడు ఏమంటే లంచ్ చేయడంట, ఎందుకంటే చాలా తినేసారంట ఇది అది స్నాక్ గింట ఫ్రూట్స్, అందుకే ఇప్పుడు ఏమంటే లంచ్ చేయడం లేదు.
కొండపైన గాలి చాలా ఉంది అని మా హెయిర్ అయితే ఎలా అయిపోయినాయి, మేకప్ కూడా అంత మొత్తం అయితే వెళ్ళిపోయింది. ఎక్కువైతే మేకప్ చేయలే కానీ ఇంటికెళ్ళి అయితే చాలా ఖరాబ్ అయిపోయినాయి. సో చూడండి వ్యూ అయితే చాలా బాగుంది. మేము లంచ్ చేసినాక అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మంచిగా కొంతసేపు అయితే ఇక్కడ కొండపైన మంచిగా ఇక్కడ పాయింట్కి వచ్చి అయితే కూర్చున్నాము, ఫోటో సెషన్ చేసాము. సో చూడండి ఎంత కూల్గా వెదర్ ఉంది. అండ్ ఇక్కడ చూడండి వ్యూ ఎంత మంచిగా ఉంది. వన్ అవర్ అయితే టైం స్పెండ్ చేసి మేము మంచిగా ఇక్కడైతే స్టార్ట్ అయినాము. ఈవినింగ్ టైం అయిపోయింది. సో మేము ఈవినింగ్కు రిటర్న్ వెళ్తుండగా అయితే మా కొండలు ఎంత చక్కగా అనిపిస్తున్నాయి. అండ్ చాలామంది అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. అంటే ఈ టైంకి ఈవినింగ్ టైంకి అయితే ఎంజాయ్ చేయడానికి ఇలాంటి పాయింట్కి అయితే వస్తారు. ఓన్లీ ఫోటో సెషన్ చేయడానికి అండ్ కొంచెంసేపు ఇట్లా పీస్ఫుల్గా అనిపించడానికి అయితే వస్తారు ఇక్కడ దగ్గర దగ్గర సిటీ నుంచి. సో మేమైతే రిటర్న్ వెళ్తున్నాం. సో ఈ సిటీ ఏమంటే ఫ్రెండ్స్ రిటర్న్ వెళ్తున్నాక ఖుల్తాబాద్ అని ఉంది. మీకు చావా మూవీ తెలుసా ఫ్రెండ్స్? అంటే ఇప్పుడు రిలీజ్ అయింది అసలు హిందీ మూవీ. సో ఆ ఛత్రపతి సంభాజీ నగర్ అని ఇక్కడ అంటే ఈ డిస్ట్రిక్ట్ పేరు ఫ్రెండ్స్. అలానే ఔరంగజేబ్ది ఇక్కడ ఏమంటే సమాధి ఉంది ఫ్రెండ్స్. ఇది సిటీలో అంటే ఈ చిన్న ఊర్లో ఖుల్తాబాద్ అని ఉంది కదా, ఆ ఊర్లో ఏమంటే ఔరంగజేబ్ది ఇక్కడ ఏమంటే అది కబర్ అంటారు కదా, ఆ కబర్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే మేము వెళ్తుండగా టీ టైం అయింది. అయితే ఒక దగ్గర ఈ వెదర్ కూల్ ఉందని మేము మంచిగా అయితే టీ తాగడానికి ఒక చిన్న ఇట్లా ఒక హోటల్లో అయితే మేము ఆగేసాము. అక్కడ టీ చేస్తున్నారు, బెల్లం టీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే బెల్లం టీ ఆర్డర్ ఇచ్చేసి అందరైతే ముచ్చట్లు పెట్టాము. చిట్టి పొట్టి గ్యాంగ్ కూడా టీ తీసుకుంటుందంట ఈ వెదర్కు. సో ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ ఇక్కడ మేము ఈ ట్రిప్ ఎంజాయ్ ఎలా చేసినాం అంటే ఏ డే ఎలా మొత్తం అయింది అది ముచ్చట్లు పెట్టుకున్నాము. అండ్ నెక్స్ట్ ఎక్కడికైనా వెళ్తే మంచిగా అయితే టూర్ ప్లాన్ చేసుకున్నారు, ఒక లాంగ్ టూర్ అని అది కూడా ప్లాన్ చేసుకుంటున్నారు ఇక్కడ అందరూ. సో ఇక్కడ చిట్టి పొట్టి గ్యాంగ్ కూడా అయితే టీకి అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళైతే బిస్కెట్ కూడా కొనేసి ఉంచేశారు టీతోని బిస్కెట్ ఎంజాయ్ చేయడానికి. సో అక్క అయితే ఇక్కడ టీ తాగదు కదా ఫ్రెండ్స్, మిల్క్ ఆర్డర్ అయితే ఇచ్చాము. కాఫీ లేదంట, కాఫీ తాగొచ్చు అక్క. సో బావ అయితే ఎప్పటికైతే టీ తీసుకోరు. విశాఖ కూడా ఇవాళ ఏమంటే టీ తీసుకోవడం లేదు. మా విశాఖ కూడా బిస్కెట్ అండ్ టీ అయితే ఎంజాయ్ చేస్తున్నారు.
సో ఏమంటే ఇక్కడ పిల్లలైతే అండ్ పెద్దోళ్ళు కూడా ఈ ట్రిప్ అయితే చాలా ఎంజాయ్ చేసినామని అనుకుంటున్నారు. అండ్ ఏమంటే ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి అదైతే ప్లాన్ చేసుకున్నాము. కానీ అది దివా దివాళీ కన్నా ముందు అవుతుందో, దివాళీ కన్నా మళ్ళీ అంటే మళ్ళీ అవుతుందో, అంటే బిఫోర్ అవుతుందో ఆఫ్టర్ అవుతుందో అది చూడాలి. సో ఇక్కడైతే ఈ ట్రిప్ అయితే చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. ఇలా వీకెండ్లో అయితే ఒక ట్రిప్ అయితే చేయాలి. మేమైతే ఒక మంత్లో అయితే ఒక ఇట్లా ట్రిప్ అయితే అవుతుంది, వీకెండ్లో కాదు కానీ మంత్లో ఫిఫ్టీన్ డేస్లో అయితే మేము ఇట్లా ట్రిప్కి అయితే వెళ్తాము. అంటే దగ్గరలో కానీ లాంగ్ కానీ దేవుళ్ళ దర్శనాలు కానీ ఎక్కడికైనా వెళ్తాము. తాగేసి అయితే మేము మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం. సో అక్కడ ఏమంటే ఒక్క వీడియో కూడా షూట్ చేయలేదు. సో ఇది నెక్స్ట్ ఏమంటే ఈవినింగ్ టైం అంటే నైట్ టైంకి ఏమంటే మా విశాఖకి శాండ్విచ్ తినాలనిపించింది. సో శాండ్విచ్ అంటే ఫ్రెండ్స్ ఏమంటే బ్రెడ్ పకోడా అంటారు, ఎవరెవరు బ్రెడ్ బ్రెడ్ బజ్జీ కూడా అంటారు. సో అదే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాము. దాని రెసిపీ మీతో కూడా షేర్ చేస్తాను. ఇక్కడ మా విశాఖ చక్కగా అయితే రెడీ చేస్తుంది. ముందు ఏమంటే చట్నీ ప్రిపేర్ చేసేసింది. చట్నీలో పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ ఎర్రగడ్డలు, ఉప్పు వేసి అయితే మంచిగా మిక్సర్ పట్టేసుకుంది. అండ్ ఇక్కడ ఏమంటే బ్రెడ్ బజ్జీ చేయడానికి మిద్దిది అది ఇది ఉంటుంది కదా ఫ్రెండ్స్, పల్చగా బ్యాటర్ అది రెడీ చేసుకుంటున్నది. ఇక్కడ ఏమంటే శనగపిండిలో కొంచెం ఉప్పు వేసి అయితే మంచిగా పల్చగా కలుపుకోవాలి. అంటే కన్సిస్టెన్సీ మీకు చూపిస్తే చాలా టేస్టీ ఉంటాయి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇలా అయితే బ్యాటర్ రెడీ చేసుకోవాలి, ఎక్కువ తిక్కగా లేదు ఎక్కువ పల్చగా లేదు. సో ఇక్కడ ఏమంటే మనం బ్రెడ్ బజ్జీలో లోపల స్టఫింగ్ పెట్టడానికి ఇది పొటాటో కావాలి. సో ఇక్కడైతే పొటాటో అయితే మంచిగా బాయిల్ చేసుకున్నాం ఆలుగడ్డలు. సో ఇక్కడ కట్ చేసి ఇట్లా స్మాష్ చేసుకున్నాం, పీల్ ఆఫ్ చేసేసి ఇలా స్మాషర్తోని స్మా మ్యాష్ చేసుకోవాలి. చేతితోని లేక గ్లాస్తోని వింటే కూడా మనం ఇలా స్మాష్ చేసుకోవచ్చు, ఎందుకంటే వేడి వేడిగా ఉంటాయి కదా అందుకే. సో ఇక్కడైతే స్మాష్ అయితే నేను చక్కగా చేసుకున్నాను. ఈ స్మాష్ చేసిన ఇప్పుడు ఏమంటే మనకి ఇలా మొత్తం మసాలాలు వేసుకోవాలి స్టఫింగ్లో. ఫస్ట్ అయితే దీంట్లో మనం చట్నీ ప్రిపేర్ చేసాం కదా ఫ్రెండ్స్, అది టూ స్పూన్ వేసుకోవాలి. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే నేను రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం వేస్తున్నా. మంచిగా మిక్స్ అయితే చేసుకుని ఇలా ఏమంటే ఒక టీ స్పూన్ ఏమంటే ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక ఒక టూ స్పూన్ వేసుకుంటే కూడా చాలా మంచిగా వస్తుంది. అండ్ ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసేసిన. మళ్ళీ ఏమంటే ఇక్కడ కొంచెం ఏమంటే రెడ్ చిల్లీ పౌడర్ వేసిన, కొంచెం ఏమంటే టర్మరిక్ వేసా ఫ్రెండ్స్, హాఫ్ స్పూన్ అంటే పసుపు. సో ఇది ఇక మంచిగా దీనికైతే కలుపుకోవాలి. కలుపుకొని అయితే ఇది మన స్టఫింగ్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే ఇలా అయితే నేను మొత్తం డ్రై మసాలా వేసి మిక్స్ చేసుకొని ఉంచుకున్నా. మళ్ళీ ఏమంటే ఈ శాండ్విచ్ బ్రెడ్స్ ఉంటాయి ఫ్రెండ్స్, అవి మేము తెచ్చాము. సో ఆ శాండ్విచ్ బ్రెడ్కి ఒక బ్రెడ్ తీసుకోవాలి. దాని మీద ఏమంటే ఇది మనం ఆలుగడ్డది స్టఫింగ్ రెడీ చేసాం కదా, దానికి ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకొక బ్రెడ్ తీసుకొని దాని మీద కూడా ఎట్లా అంటే ఏమంటే స్టఫింగ్ అయితే స్ప్రెడ్ చేసుకోవచ్చు ఇలా తీసుకొని. సో చూడండి, అండ్ మళ్ళీ ఏమంటే ముందు మనం పెట్టుకున్న బ్రెడ్ తీసుకోవాలి, దానిపైన ఒక బ్రెడ్ మీద ఒక బ్రెడ్ ఇలా అయితే పెట్టుకోవాలి. సో చూడండి, అండ్ మంచిగా ఇట్లా కొంచెం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేశాక ఏం చేయాలి, ఇట్లా సో ట్రయాంగిల్ అయితే కట్ చేసుకోవాలి. సో ఇలాంటి సో ఈ కట్ చేసుకున్నది ఏం చేయాలంటే ఇప్పుడు మనం థిక్గా అంటే శనగపిండి బ్యాటర్ రెడీ చేసాం కదా, ఆ బ్యాటర్లో ఇట్లయితే మంచిగా డీప్గా ముంచి అయితే ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా క్రంచీగా అండ్ టేస్టీగా ఉంటాయి. సో చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా మనకి ఇలా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడైతే మా బ్రెడ్ పకోడా అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇలానే అన్నీ అయితే నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ ఇదేమంటే వేడి వేడిగా తింటే అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మా విశారద్ అండ్ విశాఖ అయితే తింటున్నారు. సో వాళ్ళకైతే ఇలాంటివి చాలా ఇష్టం. ఇక్కడైతే ఇవి ఎక్కువైతే ఇవి ఇక్కడ శాండ్విచ్ అంటారు ఫ్రెండ్స్, దీనికంటే బ్రెడ్ పకోడా అంటారు హిందీలో, మరాఠీలో దీనికి శాండ్విచ్ అంటారు. సో ఇలా అయితే మేము ఇవాళ డిన్నర్కి అయితే ఇది ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. అందరు ఇది బాగా అయితే తిన్నారు. వాళ్ళు ఏమంటే బయట వెళ్ళి తినేసి వచ్చారు, అందుకేమంటే వాళ్ళు ఆకలి అంటే ఎక్కువైతే ఆకలి లేదన్నారు, అందుకే మేము ఇది ప్లాన్ చేసుకున్నాము ఫ్రెండ్స్. మహారాష్ట్రన్ రెసిపీ అయితే రెసిపీస్ అయితే చాలా ఉన్నాయి, మీకు అంటే షేర్ చేయాలంటే కమెంట్లో చెప్పండి, చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి షేర్ చేయొచ్చు. సో ఇక్కడైతే చట్నీ అండ్ ఇక్కడైతే నేను బ్రెడ్ పకోడా తీసుకున్నా, మీకు టేస్ట్ చేసి చూపిస్తున్నా.
पहिले काळोख आनंद तो इथे.
వేడి వేడిగా ఉన్నాయి, చాలా క్రంచీగా ఉన్నాయి, చాలా టేస్టీగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ మాన్సూన్ సీజన్లో అయితే మంచిగా ఇది వర్షాకాలంలో ఇలాంటి అయితే మీరు చేసి తింటే చేసుకొని తినవచ్చు. ఎప్పుడన్నా ఇది స్నాక్లా మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ వ్లాగ్ ఏం చేస్తా, వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే like, share and subscribe. And friends కమెంట్లో చెప్పండి వ్లాగ్ ఎలా అనిపించింది అండ్ ఈ శాండ్విచ్ ఎలా అనిపించింది. Bye friends.